అత్యంత దయనీయ స్థితిలో పవన్ ఉన్నారని చంద్రబాబు పడేసే సీట్లు తీసుకునే స్థితికి పవన్ దిగచారిపోయారని సజ్జల మండిపడ్డారు పొలిటికల్ పార్టీ నడిపే లక్షణాలు పవన్కు లేవని దుయ్యబట్టారు టీడీపీ జనసేనవి దింపుడు కళ్ళెం ఆశలని జనసేన మిగిలిన స్థానాల్లోనూ చంద్రబాబు తన అభ్యర్థులను పంపుతారని పవన్ను అభిమానించే వారంతా ఆలోచించుకోవాలని హితం పలికారు నూట ఐదు స్థానాల్లో నిలబెట్టేందుకు టీడీపీకి లేరని ఎద్దేవా చేశారు ఇరవై నాలుగు స్థానాలు పూర్తిగా అభ్యర్థులు ప్రకటించలేని స్థితిలో పవన్ ఉన్నారని బాబు కోసమే పవన్ పనిచేస్తున్నారని ఆయన విమర్శించారు ఇంత దరిద్రంగా ఇట్లా కూడా ఉంటారా అనేది చూడాలంటే ఆయన పవన్ కళ్యాణ్ గారిని చూస్తే అందుకోసమే మీరు గమనిస్తే పార్టీ స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకోవడానికి కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఇన్ఛార్జిను పెట్టుకునే ప్రయత్నం కానీ అలాగే పార్టీ తరఫున కింద కమిటీలు వేయడం కానీ ఎందుకు చేయలేదంటే రేపు డిమాండ్ పెరుగుతుంది చంద్రబాబు నాయుడు ఇబ్బంది కలుగుతుందని జస్ట్ ఊరికే పార్టీ పేరు గాజు గ్లాస్ గుర్తు ఈ రెండు పెట్టుకున్నాడు అండ్ నేను ఎంతకుముందు ఉన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ బోండు సబ్సిడీ కింద చంద్రబాబు నాయుడు అందరికీ డిసైడ్ చేస్తాడు ఇక్కడ హిమర్చలలో అక్కడ తీసుకెళ్ళొచ్చు అది ఇంకా ఆలోచించుకోవాల్సింది ఈయన మీద హోప్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ మీద ఇన్నాళ్ళు కలలు కంటూ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళ కాకరకు ఏమి ఇది అవుతుంది అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి ఇప్పటికన్నా రియలైజ్ కావాలా అంటే ఇలాంటి చంద్రబాబు నాయుడుకు లేకపోవడం నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇన్నాళ్ళు అధికారంలో ఉన్న ఒక తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలకు అభ్యర్థులను డిక్లేర్ చేయలేకపోవడం అందులో ఇంకోరిని తీసుకొచ్చి ఇరవై నాలుగు స్థానాలు వాళ్ళకు కలగడం ఆ ఇరవై నాలుగులో కూడా ఎవరు అనేది చెప్పలేకపోవడం అంటే ఎంటైర్ థింగ్ ఈజ్ ఫ్లూయిడ్ ఇందులో బీజేపీలో కూడా ఒకవేళ ఒత్తు పొత్తు కుదిరితే ఈయన పంపిస్తాడు అనుకుంటా మన అభ్యక్షంగా పంపిస్తాడు సో మాస్టర్ ప్లానింగ్ ఆయన చేస్తాడు దాని నుంచి దీని నుంచి అనేది ఆయన బీజేపీ గురించి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాత్రం ఏం మాట్లాడాలి ఆయన పోయి పోయి కలిసి వచ్చారు కదా కలిసి వచ్చాడు ఆ తర్వాత ఫీ కలిసి వస్తుంది పవన్ కళ్యాణ్ అన్నదాన్ని వీళ్ళు ఎవరు డినై చేయట్లే సో బీజేపీతో పొత్తు అర్జెంట్ గా అనే దాంట్లో అలాగే కాంగ్రెస్ వరకు ఇండైరెక్ట్ ఫైనాన్సింగ్ చేయించైనా వైఎస్ఆర్సీపీ ఓట్లు ఏమైనా చీల్చగలమనేది అది కూడా ఆలోచిస్తున్నారు